కానీ ఏదంటే మరి ఇటు స్థలం కొడుతుందని రోజు నేరేళ్ల గ్రామంలో ధర్మపురి మండలంలో స్నేహమిత్ర యూత్ ఆధ్వర్యంలో ఒక అనాథ గంగవ్వ మరియు ఆమె కూతురు వికలాంగురాలకి ఇల్లు లేనందువల్ల ఒక గుడిసెలో ఉన్నటువంటి వాళ్ళకి వీరు ఆలోచించి ఒక వారికి ఎలాగైనా గృహ సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో వారందరూ కూడా గ్రామస్తులతో మరియు సార్ రిటైర్డ్ ఎస్పీ గారు రమేష్ బాబు సార్తో, మిగతా రమేష్ అధ్యక్షులు మధుకర్ వీరి ఆధ్వర్యంలో వీరికి 1,00,000 పైగా రూపాయల ఖర్చు పెట్టి అందరితో కలిపి ఈ ఇల్లు నిర్మించడం జరిగింది. దాని ద్వారా వీరికి ఈ ఎవరైతే లేరో వీళ్ళకి మంచి సదుపాయం కల్పించడం జరిగింది. లేకపోతే వారు ఎండకు ఎండి వానకు నానే పరిస్థితిని, వాళ్ళకి ఏం చేసుకోలేని పరిస్థితి, దీనస్థితి నుండి వారిని మెరుగైన వారికి ఇల్లు నిర్మించి వారికి తోడ్పాటు అందించినందుకని వారికి నేను అభినందనలు తెలుపుతూ, అలాగే పోలీస్ తరఫున కూడా మీకు ఎటువంటి సహాయం కలిగినా కూడా ఈ ధర్మపురి పోలీస్ తరఫున, జగిత్యాల తరఫున కూడా మేము సహాయం చేయడం సిద్ధంగా ఉన్నాం. దీన్ని వీరు కారణకులు అందరినీ గారిని అభినందిస్తూ, నేరెళ్ల గ్రామస్తులను మరియు స్నేహమిత్ర యూత్ వారిని అభినందిస్తూ, సహకరించిన దాతల రైతులు అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, ఇలాగే వారు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతూ, మేము కూడా అన్ని వేళలా మీకు అండగా ఉంటామని తెలుపుతూ వీరందరినీ అభినందిస్తూ thank you.
Jagtial జిల్లా ధర్మపురి మండలం నేరెళ్ళ గ్రామంలో మేరు గంగవ్వ వాళ్ళ కూతురుతో విజయలక్ష్మితో కలిసి ఒక గుడిసెలో నివాసం ఉంటుండగా ఈ మధ్యలో ఎదురుగాళ్లతో కూడిన వర్షం రావడంతో వారి యొక్క గుడిసె చిందరవందరంగా జరిగి వాళ్ళు ఉండడానికి సరైన నీడ కూడా లేకపోవడంతో మాకు వీళ్లకు ఏదో ఒక రకంగా సహాయం చేద్దామని మంచి ఆలోచన చేయగా మాకు వాట్సాప్ గ్రూప్ ద్వారా వీళ్లకు ఇల్లు కట్టియాలనే ఆలోచన రావడం జరిగింది. దానిలో భాగంగానే మేము మా నేరెళ్ళ గ్రూప్కు సంబంధించిన గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో మేరు గంగవ్వ యొక్క ఇంటి పరిస్థితులు, వారు ఏదైతే నివాసం ఉంటారో ఆ ఇల్లు యొక్క ఫోటోను, అలాగే వారి యొక్క కుటుంబ పరిస్థితులను కూడా ఆ గ్రూప్లో పెట్టడం జరిగింది. దానికి వెంటనే నేరెళ్ళ వాట్సాప్ గ్రూప్ దాతలు ముందుకు వచ్చి, మేమున్నాం, మీరు ఇది ముందుకు కట్టండి, వెళ్ళండి, మేము మీ వెంట ఉంటాం, ఈ ఇల్లు యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయండి మంచిగా అని చెప్పి వారు తెలపగానే మేము దీన్ని గత నెల రోజుల క్రిందమే మొదలు పెట్టడం జరిగింది.
స్పేస్ అయిపోయింది.
ఇప్పటికీ నిర్మించినప్పటి నుండి ఇప్పటి వరకు వాట్సాప్ గ్రూప్ ద్వారా సుమారు 1,00,000 రూపాయలకు పైగా డబ్బులు దాతలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క దాతల సహకారంతో ఈరోజు ఒక గుడిసెలా ఉంటున్న గంగవ్వకు, వారి కూతురుకు మంచి నీడను ఇచ్చేలా ఇలా రేకుల షెడ్డుతో కలిపిన ఒక మంచి ఇల్లును నిర్మించి వారి యొక్క లోపల ఉండడానికి అలాగే మంచి సౌకర్యాలు కల్పించే విధంగా ఇంటి నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జగిత్యాల జిల్లా డిఎస్పి గారు, అలాగే రిటైర్డ్ ఎస్పీ మాదాసు రమేష్ బాబు గారు, అలాగే ధర్మపురి సిఐ లక్ష్మీబాబు గారు, అలాగే ఎస్ఐ అంజయ్య గారు రావడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా వాట్సాప్ గ్రూప్ దాతల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమానికి సహకరించిన మా వాట్సాప్ గ్రూప్ దాతలకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి ఎల్లవేళలా మేము మా యొక్క సేవలు కూడా మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇంత మంచి కార్యక్రమానికి నా వెంట ఉన్న మా మిత్రుడు శ్యామల మధుకర్ గారికి కూడా ఈ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇల్లు ప్రారంభమైనప్పటి నుండి దగ్గరుండి తను నా వెంట ఉండి ఇల్లు పనులు మొత్తం పూర్తి అయ్యేదానిక కూడా ఇప్పటికీ ఇల్లు గృహప్రవేశం కార్యక్రమానికి కూడా వాళ్ళు ముందుండి కూడా నా సహకారం ఉంటూ వాళ్ళ సహకారంతో, అలాగే గ్రామ యువకుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో, గ్రామ నాయకుల సహకారంతో, అలాగే అధికారుల సహకారంతో ఈరోజు ఇంత మంచి గృహాన్ని మనం నిర్మించుకోవడం చాలా సంతోషకరం. ఇది ఎన్నడూ నేరెళ్ళ గ్రామంలో ఇవరకు ఎవరు చేయని కార్యక్రమం కాబట్టి మనం చేసాము అని చెప్పి చాలా గర్వంగా చెప్పుకోవడానికి కూడా మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఇలా ఈ వాట్సాప్ గ్రూపులు ముందుకు రావడాన్ని చూసి మిగతా యువకులు కూడా మా దగ్గరికి వచ్చి, అన్నయ్య మీరు మంచి కార్యక్రమం చేస్తున్నాం, మీ వెంట మేముంటామని కూడా వారు కూడా తెలపడం జరిగింది. వారికి కూడా మున్ముందు మనం చేసే కార్యక్రమంలో వారి సహకారాన్ని కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బురదల బుగ్గిల పడి సత్తే పానాలు మంచిగా లేక మా ఇండ్లు కొట్టుకుపోయి పరిశాన్ అవుతుంటే మాకు సాయం అయినరు. వాళ్ళు మాకు ఇంత నీడ చేసిండ్రు, ఇంత బతుకుండ్రని ఇంట్లో తోలిండ్రు. మాకు ఆనంద కొద్ది సంతోషం కొద్ది మాకు అంత ఆనంద కొద్ది జరిగింది. పెద్దలు కూడా వచ్చిండ్రు, మాకు సాయం చేసిండ్రు, పోయిండ్రు. వాళ్ళకి 10,000 నమస్కారములు.
నిరుపేద కుటుంబానికి చెందిన మేరు గంగాకు వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇల్లు నిర్మించడం జరిగింది. ముందుగా స్నేహమిత్రయుతు నేరల సంబంధించిన గ్రూపులలో పెట్టడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే గంగా వాసర గ్రూప్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.